హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. చాలామంది కామెంట్లు ఏం పెడుతున్నారంటే దానా ఎన్ని ఎన్ని రకాలు పెడుతున్నావు అన్న అని చెప్పి అడుగుతారు. ఇంకోటి, ఒక బర్రెకి వచ్చి ఎన్ని లీటర్లు ఇచ్చే పాలు అంటే ఇప్పుడు నా దగ్గర 5 లీటర్లు ఇచ్చే బర్రె ఉంది, ప్లస్ ఇంకోటి 3 లీటర్లు ఇచ్చే బర్రె ఇట్లా ఉన్నాయి. ఎట్లా పెడుతున్నావు ఒక్కో బర్రెకి అని చెప్పి అడుగుతారు. అంటే ఒక్కొక్క బర్రెకి ఎంత ఏ లెక్కలో పెడుతున్నావు అని అడుగుతారు. నేనైతే అన్నిటికీ సేమ్ పెడుతున్నా. ఇప్పుడు నేను ప్రజెంట్ ఎప్పుడైతే అంటే నా డైరీ ఫామ్ స్టార్ట్ అయినప్పటి నుంచి అయితే ప్రతి బర్రెకు పూటకు ఒకటే పూటకు అర్ధ కిలో అర్ధ కిలో దానా పెడుతుంటే, ఇప్పుడు నా దగ్గర గడ్డి లేదు ఫ్రెండ్స్, అందుకని చెప్పి కొంచెం ఎక్కువ పెడుతున్నా. అంటే అర్ధ కిలోకి బదులుగా ఇంకో హాఫ్ కేజీ ఎక్కువ వేసి పెడుతున్నా. అంటే నేను ప్రజెంట్ ఇప్పుడు ఎట్లా పెడుతున్నా అంటే చూపిస్తా చూడండి. ఇగో ఇంట్లో నేను 3 కిలోల దాన నానబెట్టుకున్నా ఒట్టిది. నేనైతే 2 గంటల ముందే నానబెట్టుకుంటా. ఏమి ఎక్కువ టైం తీసుకుని పొద్దున నానబెట్టి ఇప్పుడు అట్లా ఏం పెట్టా. ఎక్కువ బర్రెలు ఉంటే అట్లా చేయాలి, ఎందుకంటే ఎక్కువ బర్రెలు ఉంటే నాననీకి టైం ఎక్కువ తీసుకుంటుంది కదా. ఇప్పుడైతే ప్రజెంట్ చూడండి, నేను 3 కిలోల దాన నానబెట్టుకున్నా. ఇగో ఇది ఇంచుమించు ఇప్పుడు ఒక 6-7 కిలోలు అయ్యి ఉంటుందో లేకపోతే ఎక్కువనే ఉంటుంది. ఒకదానికి 1 కిలో పెడతా. అవి ఇప్పుడు అంటే ఇవేమో 8 మంత్స్ అయినాయి ఫ్రెండ్స్, ఇవి కొంచెం తక్కువ పెడుతున్నా. అంటే ఇది 3 లీటర్లు ఇస్తుంది. ఇది చూపిస్తా చూడండి ఒకదానికి ఎంత పెడుతున్నా అనేది. చూడండి, అంజాదా పంటే చేస్తాను నేను, ఏం కొలిచి చేసేది ఏం లేదు. కానీ కిలో ఉంటుంది, ఇది ఎక్కువ ఉండదు. ఒక బర్రెకి ఎంత పెడుతున్నా అన్నది చూడండి. ఓన్లీ ఈవినింగ్ టైమే పెడతానా. అదే విధంగా రోజు పాలు పిండినాక పెడుతుంటే. కానీ ఈరోజు మనకు అంటే చాలామంది అదే క్వశ్చన్ రిపీట్గా అడుగుతారు, అన్న ఎంత పెడుతున్నావు, ఎంత పెడుతున్నావు, ఎన్ని లీటర్ల పాలు ఇస్తున్నాయి నీ బర్రెలు అని అడుగుతారు. ఇది పూటకు వచ్చి 5 లీటర్లు ఇచ్చే బర్రె అన్న. ఇప్పుడు ఇది 8 మంత్స్ అయింది నా దగ్గరకు వచ్చి, ప్రెగ్నెంట్ ఉంది ప్రజెంట్. ఇప్పుడు 2 లీటర్లు 2.5 ఇస్తుంది. ఇగో ఇదేమో ఇది నా సేమ్ రెండు ఒకటేసారి తీసుకొచ్చిన. ఇది ఇప్పుడు 3 లీటర్లు 3.5 ఇస్తుంది. ఇంకా కట్టలేదు ఇది. వీటికి అంటే మూగ ఏదోకి వస్తున్నట్టుంది, అది నాకు తెలుస్తలేదు. ఈసారి కొంచెం గుర్తుపట్టి తీసుకోపోతా. అవేమో డెలివరీ అయ్యి 3 మంత్స్ అయినాయి. వీటికి ఇప్పుడు ప్రజెంట్ గడ్డి లేనందుకు ఎక్కువ పాలు ఇస్తాయి కదా, 3 మంత్స్ అంటే తక్కువ రోజులు అయింది కాబట్టి కొంచెం ఎక్కువ ఇస్తుంది ఇప్పుడు గడ్డి లేనందుకు. అదేవిధంగా మిగిలిందంతా దూడపిల్లలకు పెడుతున్నా. దూడపిల్లలు ఇలా మంచిగా తింటున్నాయి నా దగ్గర దానా.
ఏ లచ్చు, ఇది మిగిలిందంతా మళ్ళీ రేపు పొద్దుగాల పిల్లలకు పెడతా నేను, పిల్లలు జర మంచిగా ఉంటాయని. దగ్గరకు చూడండి ఫ్రెండ్స్ ఎంతమంది. ఇంకోటి, చాలామంది గడ్డికి ఎంత ఖర్చు పెడుతున్నావు అన్న అని చెప్పి అడుగుతారు. నా దగ్గర అయితే గడ్డికి నేను ఏం ఖర్చు పెడతలేను ఇప్పుడైతే, ఎందుకంటే మన చేనులోనే గడ్డి ఉంది కాబట్టి అదే వాడుతున్నా. ఓన్లీ దానికి మాత్రమే నాకు నెలకు 3000 ఖర్చు వస్తుంది, వేరే ఖర్చు అనేది ఏం లేదు. ఇప్పుడు క్యారెట్ పొట్టు అవి తెస్తున్నా కాబట్టి కొంచెం అవి నాకు ఒక్కసారికి 300 ఖర్చు వస్తుంది, అంతకు మించి ఎక్కువ ఏం రాదు. కొత్త వాళ్ళు చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి అన్న. చాలామంది చూస్తారు కానీ సబ్స్క్రైబ్ చేస్తలేరు. Thank you, bye.